రాజాచి తిలక, రాజలాంఛనమగు ఈ కిరీటము ధరించి ఈ దారుణ చక్రమంతయు నిర్విఘ్నముగా పరిపాలించు.
హరిశ్చంద్ర చక్రవర్తి, నీ కీర్తి మిక్కిలి శ్లాఘనీయము. నీకు దీర్ఘాయురారోగ్యము కలుగుగాకనయ్యా, నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. ఇక నీవు నీ భార్యాపుత్రులతో రాష్ట్రం మరలిపోము. సత్యకీర్తి మంత్రిత్వుడిగా ఇక్కడే ఉన్నావు తెలుసు కదా?
చిత్తము. మంత్రి సత్తమా సత్యకీర్తి, నీవు ఇక ఈ మహర్షిని ఆశ్రయించుకొని కాలము వెళ్ళవచ్చు.
ప్రభు, ప్రభు, ఇన్నాళ్ళు అల్లారు ముద్దుగా పెంచి కడకు చిలుకను గండి బిల్లికి వలె నన్ను ఈ కౌసుకున్నకు అప్పగించేదరా? నేను మీ కాడ ఉండదగనా? అయ్యో, నేనెంత దురదృష్టవంతుడను రాజేంద్ర, నేనెంత దురదృష్టవంతుడను.
సత్యకీర్తి, నీవు ధీమంతుడవు. నిన్ను కూడా నా వెంట తీసుకొని పోయితినాని విశ్వామిత్రుడు నా గొంతు కొరక మానడు. అదేనుగాక నా రాజ్యత్వంతో పాటు నీ మంత్రిత్వము కూడా మారినచో రాష్ట్రీయ ప్రజాకోసం మితిమీరక మానదు. కావున నా మాట పాటించి పురమునకేగుము.
అయ్యో, నేనెంత దురదృష్టవంతుడను రాజేంద్ర, నేనెంత దురదృష్టవంతుడను. చిన్నతనంబు నుండి నన్ను చేరగదీసి కుమారు రీతిగా మన్నన తోడబెంచే తమ మంత్రి పదంబుల నుంచునట్టే నా కన్న గొరండ నీవు ఈ గతి కానల పాలైపోవుచుండా నీ సన్నిధి నుండ ఓర్చుకొనజాలని ఎట్టి కృతజ్ఞుడను కదా. ఆ, ఆ,
కలదే నిరుడానుబంధమే. ఆ ఎదవు పునఃసమాగమా సుఖోన్నతులే మనకి జగాననే. సత్యకీర్తి, ఇది వరకెన్నడు గుణనిధి జవదాటవు నాదు మాట.
ప్రభు,
ఇది వరకెన్నడు గుణనిధి జవదాటవు నాదు మాట. ఈ అతనుడు కూడా నా పలుకులారసి ఈ కుశిక ప్రసూతికి ముదముదము చరింపు సతము. కలదే నిరుణానుబంధమే. ఆ యదవ పునఃసమాగమం సుఖోన్నతులే మనకి జగాననే. ఆ ఆ
మామ, నేను తల రాయి చేసుకొని పోతున్నాడు. నేను మీ లోయుతున్నటువంటి వాడనైనాను మీ వెంట కొనిపోకుండా మీరు లేని ఆ పాడుపురమునకు పొమ్మంటున్నారు కదా. అయ్యో, ఈ హరిచంద్రుడు లేని అయోధ్యకు అలంకారం మీకెక్కడిది రాజేంద్ర?
సత్యకీర్తి, నీ ఇంకనూ కదలకున్నావేమి? ఇదిగో ఈ కిరీటము తీసుకొని పోయి సింహాసనం ముందుంచి అచ్చట పురమెల్ల అలంకరించి మదియ పట్టాభిషేకోత్సవం చాటింపుము.
హరిచంద్రుడు లేని అయోధ్యకు అలంకారం మీకెక్కడిది రాజేంద్ర? ఇక నేను పోయి వచ్చేదా, మీకు శుభం పోవుగాక.
హరిశ్చంద్ర, మాకు చాలా ప్రొద్దుపోయినది, కాన పొమ్మావలకు. హరిశ్చంద్ర, ఉండుండుము, మా దగ్గరికి రమ్ము. సింహాసనంపై కూర్చుండి రాజ్యం మేలు మాకు గాని ఈ మణిభూషణములు నీకేలనయ్యా? కావున ఈ నగలన్నీ ఇక్కడ దిగ విడిచిపోము.
అలాగే తీసుకున్నాను.
ఆగుడాగుడు, ఇక్కడ కాదు, మా ఆశ్రమం నందు దిగ విడిచిపోము. ఆహా, ఏమీ రాజేంద్రుడు ఎందులో ఎందులో చేజిక్కకున్నాడు? అంతటి సాధ్వి అర్ధాంగి, అంతకు మించిన ప్రభుభక్తి గల మంత్రి. అంతేకాదు, ఈతడు సత్యమొక్కటే దైవమని, దైవమొక్కటే సత్యమని బాహ్యమందు కదలాడుతున్నవన్నీ ఈ హరిశ్చంద్రుడు అసత్యములని ఎరిగిన వాడగుటచే నాడు సురసభలో కామ క్రోధ లోభ మోహ మదమత్సరములు అరిషడ్వర్గముల జయించిన మానవుడు కదా నాకు అప్రమత్తత అని లేని కార్యము పై వేసుకొని మెలంగుచున్నను. ఈ రాజేంద్రుడు ఎందులో ఎందులో చేజిక్కకున్నాడు? ఎగ్గునా. <laughs>